కొంచెం ఈ వీడియో లాంగ్ ఉండిద్ది, ఏమీ అనుకోకుండా వీడియో పూర్తిగా చూసి మీ ఒపీనియన్ కూడా చెప్పండి. ఒకటి, మన తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు అందరికీ అందనంత ఎత్తులో ఉంది. ఇదివరకు మనం సినిమాలు అంటే బాలీవుడ్ అని లేదా మలయాళం సినిమాలని ఇలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం బాహుబలి రాకముందు వరకు. అయితే ఒక్కసారిగా బాహుబలి వచ్చిన తర్వాత అందరూ మన తెలుగు ఇండస్ట్రీ గురించే మాట్లాడుకుంటున్నారు. అలాగే బాహుబలి ఒక ప్రభంజనం సృష్టించిందనే చెప్పుకోవచ్చు. తర్వాత ఎమ్మటనే పుష్ప కానీ, త్రిబుల్ ఆర్ కానీ, మళ్ళీ సలార్ కానీ, కల్కి కానీ, ఇలా మళ్ళీ మన హీరో కార్తికేయ 2 కూడా, అది కూడా నార్త్లో చాలా పెద్ద హిట్ అయింది. మన నుంచి వెళ్ళిన ప్రతి సినిమా నార్త్లో కానీ లేదంటే ఇటు మలయాళం, తమిళ్లో కానీ చాలా అంటే చాలా పెద్ద హిట్ అవుతుంది, మనందరికీ తెలుసు. చాలామంది హీరోలు కూడా ఇప్పుడు మన డైరెక్టర్ల దగ్గర సినిమా తీసుకోవడానికి వస్తున్నారు. ఇలాంటి టైంలో చాలామంది కావాలని టాలీవుడ్ మీద ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇప్పుడు దీపికా పదుకొనే గారినే తీసుకోండి. స్పిరిట్ సినిమాలో ఏదో రెమ్యునరేషన్ కాడో ఎక్కడో వాళ్ళకి క్లాషెస్ వచ్చినాయి, తను తీసేశారు. అయితే ఎమ్మటనే తన్ని పుష్ప సినిమాలో తీసుకోవటం జరిగింది. పుష్ప అంటేనేంది అట్లీ గారు అల్లు అర్జున్ గారి సినిమాలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తను అనుకునేది ఏంటంటే ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా, కానీ మనం యూనిటీగా ఉండాలి కాబట్టి దీపికా పదుకొనే గారిని తీసుకోకుండా ఉండుంటే చాలా అంటే చాలా బాగుండేది. ఎందుకు తీసుకోకుండా ఉండాల్సింది అంటే తను రెమ్యునరేషన్ డిమాండ్ చేసింది కాబట్టి మన తెలుగు సినిమా స్పిరిట్ సినిమాలోంచి తను తీసేసి తృప్తి గారిని పెట్టుకోవడం జరిగింది. ఈ టైంలో మళ్ళీ దీపికా గారిని తీసుకొచ్చి అల్లు అర్జున్ గారి పక్కన పెడితే మనలో మనకే సరిగ్గా లేదు అని అనుకుంటారు. దీనివల్ల మన తెలుగు ఇండస్ట్రీలో చాలా రకాలుగా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఈ టాపిక్ కూడా మీరు కింద కామెంట్లు అనేది మెసేజ్ చేయండి. నాకైతే కార్తికేయ సినిమా హీరో నిఖిల్ గారు చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా, ఎందుకంటే నార్త్లో ప్రభంజనం సృష్టించింది ఆ మూవీ కూడా. తర్వాత ఇప్పుడు ఇంకో సినిమా వస్తుంది, ఈ సినిమాకి కొంచెం టైం గ్యాప్ తీసుకున్నారు. ఈ సినిమా కూడా చాలా బాగా ఆడిద్ది. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది నిఖిల్ గారిది. మన అల్లు అర్జున్ అన్న సంగతి తీసుకుంటే పుష్ప 1, పుష్ప 2 ఇలా రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ పెద్ద హిట్లు అయినాయి. ఇప్పుడు అట్లీ గారి సినిమాతో వస్తున్నారు. ఈ సినిమా కొంచెం టైం పట్టినా ఇది చాలా అంటే చాలా బాగుండిద్ది. ప్రభాస్ అన్నని తీసుకుంటే ప్రభాస్ అన్న బాహుబలి తర్వాత అన్ని పాన్ ఇండియా మూవీలు. ఒకటి రెండు కొంచెం ఫ్యాన్స్కి నచ్చలేదు, అలాగే చాలామంది ఆడియన్స్కి కూడా నచ్చలేదు. కానీ సలారు తర్వాత వచ్చిన కల్కి 2 ఇలా ఈ రెండు సినిమా బ్యాక్ టు బ్యాక్ మామూలుగా లేవు, అల్లాడిచ్చినాయి అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీని తర్వాత ఇంకొక సినిమా ప్రభాస్ అన్నది రీసెంట్గానే టీజర్ కూడా రిలీజ్ అయింది, రాజాసాబ్. ఈ సినిమా తర్వాత ఇంకా లైనప్లో చాలా సినిమాలు ఉన్నాయి. స్పిరిట్ కానీ, అలాగే సలార్ 2 కానీ, కల్కి 2 కానీ, మళ్ళీ అనురావుపూడితో సినిమా కానీ, ఇలా ప్రభాస్ అన్నది మనం లైనప్ చూసుకుంటే చాలా అంటే చాలా ఉన్నాయి. ఫ్యాన్స్ కోసం నిరంతరం తను కష్టపడుతూనే ఉన్నారు. దీని గురించి ఆల్రెడీ మన మారుతి గారు కూడా చెప్పారు, నా ఫ్యాన్స్ కోసం నేను ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మంచి సినిమా వాళ్ళకి నేను అందియాలి, ఎంత కష్టమైనా నేను పడతాను అని చెప్పి ఫ్యాన్స్ గురించి ఆలోచించి ప్రభాస్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇలా ఫ్యాన్స్ గురించి ఆలోచించేది మన టాలీవుడ్లోనే ఎక్కువ మంది హీరోలు ఉన్నారు. ఎందుకంటే ఫ్యాన్స్ అంటే వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఇంకా ఈ టైంలో మన కొత్త హీరోలు, పెద్ద హీరోలను తీసుకుంటే వెంకటేష్ గారు రీసెంట్గానే సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాతో ఒక రీజనల్ సినిమాతో ఇంత పెద్ద కలెక్షన్ సాధించవచ్చా అని చెప్పి వెంకటేష్ గారు అయితే నిరూపించారు. అలాగే నెక్స్ట్ మన నాగార్జున గారి గురించి మాట్లాడుకుంటే నాగార్జున గారు కుబేరా అలాగే కూలీ ఈ రెండు సినిమాల్లో ఉన్నారు. ఈ రెండు తమిళ సినిమాలే, పెద్ద సినిమాలు. అయితే ఈ రెండు సినిమాలతో నాగార్జున గారు నెక్స్ట్ నుంచి ఇంకా బాలీవుడ్లో కూడా చేశారు మర్చిపోయా, బ్రహ్మాస్త్ర సినిమాలో నాగార్జున గారు ఉన్నారు, మంచి రోల్ అది కూడా. ఇలా చూసుకుంటూ పోతే బాలకృష్ణ గారు రీసెంట్గా వరుసగా 4 హిట్లు 5 హిట్లు కొట్టారు సినిమాలు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సినిమా రెడీగా ఉంది అఖండ 2, ఇది కూడా హిందీలో రిలీజ్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీఆర్ అన్న RRR, అలాగే దేవరా ప్రజెంట్ ఇప్పుడైతే ప్రశాంత్ నీల్ గారితో సినిమా, నెక్స్ట్ ఏమో పేరు మర్చిపోయా, త్రివిక్రమ్ గారితో సినిమా, ఇలా వరుసగా సినిమాలు ఉన్నాయి. ఇంకా రామ్ చరణ్ గారు RRR బాగా ఆడింది. గేమ్ చేంజర్ కొంచెం డిసప్పాయింట్ చేసిన ఫ్యాన్స్ని. నెక్స్ట్ ఆయనది కూడా పెద్ద సినిమా, ఇది చాలా బాగుండిద్ది అని చెప్పి బుచ్చిబాబు గారు చెప్తానే ఉన్నారు. ఇప్పుడు ఈ సినిమా కూడా చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు కంబ్యాక్ కోసం, కాబట్టి ఈ సినిమా చాలా బాగుండిద్ది. ఇంకా మన హీరోలు అందరూ మహేష్ బాబు గారు అయితే చెప్పవసరం, రాజమౌళి గారితో సినిమా, ఈ సినిమా మీద చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. ఇలా వరుసగా మన పెద్ద హీరోలు కానీ చిన్న హీరోలు కానీ ఎవరైనా సరే మన టాలీవుడ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తా కృషి చేస్తూ ఉన్నారు. ఇలాంటప్పుడు మన టాలీవుడ్ అందరూ యూనిటీగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇక్కడ వరకు చూసుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీకు వీడియో నచ్చితేనే ఇంత దూరం వస్తారు కాబట్టి.